ఎవరో చేసిన తప్పుకు ఇంకెవరో బలైపోవడం గురించి వినే ఉంటారు. కానీ అభివృద్ధి చెందిన దేశాలు చేస్తున్న పాపాలకు ఒక్క దేశమే కనుమరుగైపోతుంది ఇప్పుడు. ఆ దేశం పేరు తువాలు. ఇది ఆల్రెడీ తెలిసిన వార్తే అంటారా? అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఎందుకంటే తువాలు మునగడానికి ఎంతో సమయం లేదు. మరి అక్కడే ఉన్న ప్రజల సంగతి ఏంటి? ఇదే ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న. పర్యావరణ పరిరక్షణకు ప్రపంచ దేశాలు ఐక్యరాజ్య సమితిలో తీర్మానాలు చేయడం, వాటిని ఆమోదించడం, తర్వాత వాటిని మర్చిపోవడం దశాబ్దాలుగా జరుగుతోంది ఇదే. ఈ నిర్లక్ష్యానికి ప్రతిఫలంగా ఎన్నో ద్వీప దేశాలు అంగుళం అంగుళం చొప్పున సముద్రంలోకి మునిగిపోతున్నాయి. నీటి మీద రాతలుగా పర్యావరణ పరిరక్షణ చర్యలు కంటి తుడుపుగా మారింది. అందుకు ఉదాహరణే తువాలు. ఆస్ట్రేలియా, హవాయిల మధ్య తొమ్మిది దీవుల సమూహంగా ఉన్న తువాలులో సుమారు తొమ్మిది వేల మంది ప్రజలు నివసిస్తున్నారు. ఈ దీవి రాజధాని ఫునాఫుటి ఇప్పటికే నలభై శాతం సముద్రంలో కలిసిపోయింది. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే ఈ దశాబ్దం చివరికి తువాలు పూర్తిగా కనుమరుగు అయ్యే ప్రమాదం ఉందని నివేదికలు చెప్పాయి. కానీ అంతకంటే ముందే తువాలు కనుమరుగు కావచ్చునని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. విస్తీర్ణం పరంగా తువాలు ఇరవై ఆరు చదరపు కిలోమీటర్లు ఉంటుంది. తువాలు ప్రజలు సుమారు మూడు వేల ఏళ్ల క్రితం అక్కడకు వలస వెళ్లి అక్కడే స్థిరపడిపోయారని, అలా అక్కడ జనాభా వృద్ధి చెందిందని చెబుతుంటారు. తువాలులో బీచ్లో నీరు నిర్మలంగా ఉండి అత్యంత అందంగా కనిపిస్తాయి. జనాభాలో నలభై రెండు శాతం మంది చేపల వేటపైనే జీవనం కొనసాగిస్తూ ఉంటారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో బ్రిటన్ నుంచి స్వాతంత్ర్యం పొందిన ఈ దేశంలో ఎనభై ఆరు శాతం జనాభా క్రిస్టియన్లు. ఈ దేశం సముద్ర మట్టానికి కేవలం నాలుగున్నర మీటర్ల ఎత్తు మాత్రమే ఉండడంతో అంతకంతకు సముద్రపు నీటిలో మునిగిపోతోంది. తువాలు దేశం ప్రతి ఏటా ఆరు పాయింట్ ఆరు మిల్లీమీటర్ల మేర సముద్రంలో మునిగిపోతోంది. దీంతో ఈ దేశం ఎంతో కాలం మనుగడ సాగించలేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో తువాలు విదేశాంగ మంత్రి సైమన్ కోఫే సముద్రంలో మోకాలులోతు నీటిలో నిలబడి ప్రసంగిస్తూ మా దేశాలను కాపాడండి అంటూ సముద్రంలో నిలబడి కోరారు. నాడు తువాలు విదేశాంగ మంత్రి చేసిన ప్రసంగం, ఇచ్చిన పిలుపు ప్రపంచంలోని ఏ దేశమైనా పట్టించుకుందా అంటే ఒక్క ఆస్ట్రేలియానే పట్టించుకున్నట్లు కనిపిస్తోంది. ఎందుకంటే ఆ దేశమే తువాలు ప్రజలకు ఆశ్రయం కల్పించాలని డిసైడ్ అయ్యింది. ఇందులోనూ చాలా చిక్కుముడులు ఉన్నాయి. ఇటీవల ప్రపంచంలో మొట్టమొదటి క్లైమేట్ వీసా కోసం తువాలు జనాభాలో మూడో వంతు ప్రజలు పేరును నమోదు చేసుకున్నారు. ఈ వీసా ఆస్ట్రేలియాకు శాశ్వతంగా వలసపోవడానికి అవకాశం కల్పిస్తుంది. జూన్ పదహారున ప్రారంభమైన మొదటి దశకే పెద్ద ఎత్తున దరఖాస్తులు వచ్చాయి. దీన్ని బట్టి తువాలు ప్రజలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. తువాలు పౌరులకు ఏటా రెండు వందల ఎనభై వీసాలు మాత్రమే లాటరీ ద్వారా ఇస్తారు. వాతావరణ మార్పుల కారణంగా నిరాశ్రయులయ్యే వారికి సాయపడేందుకు తీసుకువచ్చిన ఈ వీసా ప్రోగ్రాంను ఆస్ట్రేలియా విదేశీ వ్యవహారాల శాఖ ఒక మైలురాయిగా అభివర్ణించింది. కానీ అసలు సమయం లేని తువాలు ప్రజలకు ఏటా రెండు వందల ఎనభై వీసాలు ఇవ్వడం ఎంతవరకు సరిపోతాయి అనేది ఇప్పుడు అసలు ప్రశ్న. ఈ ప్రశ్నకు ఆస్ట్రేలియా ప్రభుత్వమే సమాధానమివ్వాలి. ఎందుకంటే తువాలును కాపాడగలిగేది ఆ దేశం మాత్రమే. తొమ్మిది వేల మంది ప్రజలకు ఆశ్రయం కల్పించడం ఆ దేశానికి పెద్ద విషయం కాదు.